జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వల్లభనేని బాలశౌరి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతో సన్నిహితమైన వ్యక్తి. రాజకీయంగా వైఎస్ ఆయనకు ఎంతో సపోర్టుగా నిలిచారు. వైఎస్ఆర్ మరణం తర్వాత ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో రాజకీయంగా ముందుకు నడిచారు. 2024 ఎన్నికల ముందు మచిలీపట్నం ఎంపీగా ఉన్న బాలశౌరి వైసీపీకి రాజీనామా చేశారు. తాజాగా జనసేనలో ఆయన రాజకీయంగా అడుగులు వేస్తున్నారు. మరి సీనియర్ లీడర్ ప్రజానాయకుడు బాలశౌరి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వల్లభనేని బాలశౌరి సెప్టెంబర్ 18, 1968న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు గ్రామంలో జోజయ్య నాయుడు, తమసమ్మ దంపతులకు జన్మించారు. ఆయన ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంఏ పూర్తి చేశారు. ఆ తర్వాత వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారు. ఎంతో సక్సెస్ అయ్యారు ఆయన. ఆ తర్వాత రాజకీయాల్లోకి రావాలని కూడా ఆయనకు కోరిక ఉండేది. కాంగ్రెస్ పార్టీతో రాజకీయంగా అడుగులు ముందుకు వేశారు. వల్లభనేని బాలశౌరి కాంగ్రెస్ హయాంలో అప్పటి కాంగ్రెస్ నాయకుడు, ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత అనుకూల వ్యక్తిగా గుర్తింపు కూడా సంపాదించుకున్నారు. ఆయన వైఎస్ సన్నిహితుడిగా కూడా చెప్పేవారు అందరూ. కాంగ్రెస్ పార్టీలో ఎంతో యాక్టివ్గా పనిచేసేవారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఆయన 2004లో తెనాలి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. నాడు వైఎస్ పట్టుబట్టి మరీ బాలశౌరిని తెనాలి నుంచి ఎంపీగా పోటీ చేయించారు. అప్పట్లో తెనాలి గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలో విస్తరించి ఉండేది. ఆ తర్వాత జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా తెనాలి సెగ్మెంట్ రద్దయింది. దీంతో ఆయన తన నియోజకవర్గాన్ని నర్సరావుపేటకు మార్చుకున్నారు. 2009లో గుంటూరు సిట్టింగ్ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు సీటు ఇవ్వడం వైఎస్ఆర్కు ఏమాత్రం ఇష్టం లేదు. గుంటూరు నుంచి బాలశౌరిని పోటీ చేయించాలని వైఎస్ అనుకున్నారు. అయితే ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. చివరకు నర్సరావుపేట టికెట్ బాలశౌరికి ఇచ్చారు. బాలశౌరి టీడీపీ అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి చేతిలో ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణంతో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. ఆయన పెట్టిన వైసీపీలో 2013లో చేరారు బాలశౌరి. 2014 ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేశారు బాలశౌరి. అయితే టీడీపీ తరపున గల్లా జయదేవ్ నిలిచారు. ఆర్థికంగా బలంగా ఉండడం, మరోపక్క సూపర్ స్టార్ మహేష్ బాబు పిలుపు ఇవ్వడంతో బాలశౌరికి 5,49,000 పైచిలుకు ఓట్లు వచ్చాయి. కానీ రెండో స్థానానికే పరిమితమయ్యారు. ఈ ఎన్నికల్లో బాలశౌరి ఓటమి పాలయ్యారు. 2019లో మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గానికి జగన్ ఆయన్ను పంపించారు. అక్కడ టీడీపీ తరపున కొనకళ్ళ నారాయణ నిలిచారు పోటీకి. వైసీపీ తరపున బాలశౌరి నిలిచారు. ఈ ఎన్నికల్లో బాలశౌరి మచిలీపట్నం నుంచి ఎంపీగా గెలుపొందారు. రెండోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు.
గుంటూరు జిల్లాలోని తెనాలి, నర్సరావుపేట, గుంటూరు ఇలా 3 సీట్ల నుంచి ఎంపీగా పోటీ చేసిన రికార్డు బాలశౌరికే దక్కింది. ప్రస్తుతం ఆయన సబార్డినేట్ లెజిస్లేషన్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు. 2024 ఎన్నికల్లో చాలామంది ఇన్ఛార్జీలను, ఎమ్మెల్యే అభ్యర్థులు మార్చుతున్నారు జగన్మోహన్ రెడ్డి. మచిలీపట్నం లోక్సభ స్థానానికి కూడా కొత్త ఇన్ఛార్జిని తీసుకువచ్చేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. దీంతో బాలశౌరి వైసీపీకి గుడ్ బై చెప్పారు. 2024 జనవరి 13న ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఆయన జనసేనలో చేరబోతున్నారు. వల్లభనేని బాలశౌరి జనసేన తరపున మచిలీపట్నం ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు భానుమతి గారు. ఇక ఆయన కుమారులు వల్లభనేని అనుదీప్, వల్లభనేని అరుణ్, వల్లభనేని అఖిల్. ఆయన పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్గా మంచి పేరు గుర్తింపు ఉంది. ముఖ్యంగా గుంటూరు, కృష్ణాలో ఎంతో పేరు సంపాదించుకున్నారు బాలశౌరి. గుర్తింపు, అనుచర గణం కూడా ఉంది ఆయనకు. ఆయన ఆస్తి సుమారు 80 కోట్ల వరకు ఉంటుందని చెబుతారు. ఎలాంటి అవినీతి ఆరోపణలు ఆయనపై లేవు. నికార్సైన పొలిటికల్ లీడర్గా పేరు గుర్తింపు ఉంది. ఇక ఆయన జనసేనలో చేరిన తర్వాత ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని ఆయన వర్గీయులు కూడా భావిస్తున్నారు. కొంతమంది మాత్రం జిల్లాలో ఏదైనా అసెంబ్లీ సెగ్మెంట్కి పోటీ చేస్తే బాగుంటుందని కూడా సలహా ఇస్తున్నారు. అయితే ఆయన ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారా, లేదా కృష్ణా జిల్లాలో ఏ సెగ్మెంట్ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తే బాగుంటుందని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.